మూడోసారి మోదీ సర్కార్, ఈసారి 400 సీట్లు గెలవాలన్న నినాదంతో లోక్సభ ఎన్నికల కోసం నినాదాన్ని తెరపైకి తెచ్చింది బీజేపీ. అయోధ్య రామాలయ ప్రారంభోత్సవంలో కార్యకర్తలు చురుగ్గా పాల్గొనాలని కార్యకర్తలకు పార్టీ అధ్యక్షుడు నడ్డా పిలుపునిచ్చారు.
లోక్సభ ఎన్నికల కోసం సరికొత్త నినాదాన్ని తెరపైకి తెచ్చింది బీజేపీ. తీస్రీ బార్ మోదీ సర్కార్ అబ్కి బార్ 400 పార్ అనే స్లోగన్తో జనంలోకి వెళ్లాలని బీజేపీ నిర్ణయించింది. ఢిల్లీలో పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా అధ్యక్షతన జరిగిన సమావేశంలో పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. ఢిల్లీలో దాదాపు 2 గంటల పాటు జరిగిన సమావేశంలో లోక్సభ ఎన్నికల సన్నద్ధత, అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాల స్థాయిలో కన్వీనర్లు, కో కన్వీనర్ల నియామకంపై కూడా నిర్ణయం తీసుకున్నారు. మూడోసారి మోదీ ప్రభుత్వం ఈసారి 400 సీట్లు సాధించడమే లక్ష్యమన్న నినాదంతో ప్రజల్లోకి వెళ్లబోతోంది కమలం పార్టీ. సమావేశానికి నడ్డాతో పాటు అమిత్ షా, ఇతర అగ్రనేతలు హాజరయ్యారు. సమావేశానికి లోక్సభ, విధానసభ సీట్లకు కన్వీనర్లను కూడా ఖరారు చేశారు. ఈ సమావేశంలోనే మరో కీలక నిర్ణయం కూడా తీసుకున్నారు. జనవరి 25 నుంచి మార్చి 25 వరకు 2 నెలల పాటు బీజేపీ కార్యకర్తలు అయోధ్యకు వెళ్లే భక్తులకు అండగా ఉండాలని సూచించారు. ఆలయ దర్శనానికి భక్తులకు సహకరించే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని కోరారు. అయోధ్య రామాలయం ప్రారంభోత్సవ కార్యక్రమంలో కార్యకర్తలు చురుగ్గా పనిచేయాలని హైకమాండ్ సూచించింది. అయోధ్య రామాలయ ప్రారంభోత్సవంతో పాటు అదే సమయంలో పార్టీ ప్రచారాన్ని కూడా వేగవంతం చేయాలని క్యాడర్కు సూచించారు. అయోధ్య రామాలయ ప్రారంభోత్సవంలో పాల్గొనే కార్యకర్తలు ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీ జెండాలను, లోగోలను ఉపయోగించవద్దని బీజేపీ హైకమాండ్ ఆదేశాలు జారీ చేసింది. రామాలయం నిర్మాణంలో సంఘ్ పరివార్ బీజేపీ కృషిని చాటి చెప్పాలని పార్టీ కార్యకర్తలకు అధిష్టానం సూచించింది. దేశవ్యాప్తంగా దీనిపైనే ప్రచారం చేయాలని సూచించారు. అయోధ్యలో రామ్లల్లా విగ్రహ ప్రాణప్రతిష్ఠను పురస్కరించుకొని బీహార్ రాజధాని పాట్నా నుంచి బీజేపీ లవకుష్ యాత్రను ప్రారంభించింది. బీహార్లోని 38 జిల్లాల్ని కవర్ చేస్తూ యాత్ర 22 నాటికి అయోధ్యకు చేరుతుంది. బీహార్కు చెందిన 2 ప్రముఖ ఓబీసీ కులాలు కుర్మీ, కుయిరిని ఒక్కతాటిపైకి తెచ్చేందుకు బీజేపీ యాత్ర చేపట్టింది. యాత్రలో 2 యజ్ఞకుండాలతో కూడిన 2 రథాలున్నాయి.